Hi అండి, welcome back to my channel K S village vlogs. ముందుగా మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే ఎండతో పని లేకుండా ఇన్స్టెంట్గా టమాటా నిలువ పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియో నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం ముందుగా ఒక కేజీ టమాటాలని తీసుకోవాలి. ఈ టమాటాలని శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టుకోవాలి. టమాటాలు అనేవి కొంచెం కూడా తడి లేకుండా తుడుచుకొని ఆరబెట్టుకోవాలి. ఇక్కడ నేను కేజీ టమాటా తీసుకుంటున్నాను కాబట్టి దానికి సరిపడా కొలతలతో చెప్తున్నాను. ఒకవేళ అర కేజీ టమాటా తీసుకుంటే ఇప్పుడు చెప్పిన వాటన్నింటిలో సగం సగంగా తీసుకోవాలి. ఇక్కడ కేజీ టమాటాకు నేను వంద గ్రాముల చింతపండును తీసుకుంటున్నాను. ఈ చింతపండు అనేది కొత్త చింతపండు అయితే పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. చింతపండులో మనకి నారలు గింజలు అనేవి ఉంటాయి కదా, అవన్నీ తీసుకొని చింతపండుని శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు మనము పచ్చళ్ళలోకి మసాలా కోసం ఒక స్పూన్ వరకు మెంతులు వేసుకుంటున్నాను. అదే అర కేజీ టమాటా తీసుకున్నట్లయితే మనము అర చెంచా మెంతులు తీసుకోవాలి. ఈ మెంతులు కొంచెం వేగిన తర్వాత ఇందులోనే ఒక రెండు స్పూన్ల వరకు ఆవాలు, అలాగే రెండు స్పూన్ల వరకు జీలకర్రను వేసి మంచిగా వేయించుకొని వీటిని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఈ పచ్చళ్ళు వేయడానికి ఒక మూడు వరకు వెల్లుల్లి రెబ్బల్ని శుభ్రంగా పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మెంతులు మనం వేయించుకున్నవి ఉన్నాయి కదా, అవి చల్లారేలోపు మనము టమాటాలను ఉడకపెట్టుకోవాలి. టమాటాలని ఒక్కొక్క టమాటా నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని ఇలా స్టవ్ పైన గిన్నె పెట్టుకొని అందులో ఎటువంటి ఆయిల్ లేకుండా టమాటాలను వేసి ఉడికించుకోవాలి. ఈ టమాటాలు కొద్దిగా ఉడికిన తర్వాత మనం తీసుకున్న చింతపండు ఉంది కదా, దాన్ని కూడా ఇందులోనే వేసి ఉడికించుకోవాలి. ముందుగా టమాటాల పైన మూత పెట్టేసి ఒక పది నిమిషాల వరకు ఉడికించుకోవాలి. దీనికి ఎండతో పని లేదండి, అప్పటికప్పుడు మనము ఇన్స్టెంట్గా పెట్టుకోవచ్చు. ఇంతకుముందు అయితే మనము ముక్కల పచ్చడి అలా పెట్టుకునే వాళ్ళం కదా, ఇదైతే ఇన్స్టెంట్గా పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక పది నిమిషాలు అలా ఉడికించుకోవాలి. ఇప్పుడు మనము ముందుగా వేయించి పెట్టుకున్న ఆవాలు, మెంతులు ఉన్నాయి కదా, వాటిని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. టమాటాలు అనేవి ఈ విధంగా నీరు లేకుండా ఉడికిన తర్వాత, నీరంతా ఆవిరైపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని చల్లార పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో మనం ముందుగా పట్టుకున్న ఆవాల మెంతులు పొడి వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి.
వెల్లుల్లి రెబ్బలు వేసిన తర్వాత ఇందులో కారాన్ని వేసుకుంటున్నాను. ఇక్కడ నేను కేజీ టమాటాకి పావు కేజీ కారాన్ని తీసుకుంటున్నాను. అలాగే ఉప్పు వచ్చేసరికి కారంలో సగభాగం అనమాట. పావు కేజీలో సగము నూట ఇరవై ఐదు గ్రాముల వరకు ఉప్పును వేసుకుంటున్నాను. తర్వాత మనం ఉడకపెట్టుకున్న టమాటాలను వేసి ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ అనేది ఎక్కువ ఉంటేనే మనకి పచ్చడి అనేది పాడవకుండా నిలువ ఉంటుందన్నమాట. ఈ ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఇందులో తాలింపు గింజల్ని వేసుకోవాలి. అవి కొంచెం చిటపట్లాడిన తర్వాత ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీయకుండానే దంచి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఒక రెండు మూడు ఎండుమిర్చిని కూడా వేసుకొని చివరిగా ఇందులో కొద్దిగా ఇంగువ వేసుకుంటే మనకి పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇవన్నీ వేసిన తర్వాత పచ్చడిని అందులో వేసి కలుపుకోవాలి. అయితే స్టవ్ అనేది ఆపకుండా పచ్చడిని వేసుకొని ఒక five to ten minutes లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటే మనకి పచ్చడిలో పచ్చివాసన అనేది ఉండదన్నమాట. అంతే, మనకి టమాటా నిలువ పచ్చడి రెడీ అయిపోతుంది. ఎండతో పని లేకుండా ఇన్స్టెంట్గా. అయితే దీన్ని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకున్నట్లయితే, తడి తగలకుండా చూసుకున్నట్లయితే మనకు ఆరు నెలల వరకు పచ్చడి అనేది వస్తుందండి. అయినా దీని టేస్ట్కి మనం ఆరు నెలల దాకా కూడా ఆగలేము. నాకు తెలిసి పెట్టిన ఒక పది రోజుల వరకే ఈ పచ్చడి అయిపోతుంది. దీని టేస్ట్ అంత బాగుంటుందన్నమాట. చింతపండు వేసాం కాబట్టి పుల్ల పుల్లగా, కారం కారంగా, వేడి వేడి అన్నంలో చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మన వీడియో కనుక నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. Thank you for watching.